హలో అండి, ఈరోజు మీకు మీ destiney number అలానే మీ lucky number me date of birth ద్వారా తెలుసుకోవచ్చు. అది ఎలా అంటే ఇక్కడ మీకు calculation చేసి మీ destiney number అలానే lucky number తెలుసుకునేలాగా ఈ విధంగా మీకు చూపించడం జరుగుతుందండి. ఇప్పుడు destiney number గురించి తెలుసుకుందాం. ఇక్కడ నేను ఎగ్జాంపుల్గా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక్కడ మీరు మీ డేట్ ఆఫ్ బర్త్ రాయాలి. నేను ఇక్కడ ఇచ్చేది జస్ట్ ఎగ్జాంపుల్ మాత్రమే. మీరు మీ పుట్టిన తేదీ అలానే మంత్ అలానే ఇయర్ రాయండి. ఇది పుట్టినరోజు, ఇది పుట్టిన నెల, ఇది పుట్టిన ఇయర్. ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ రాయాలి. నేను ఇక్కడ ఎగ్జాంపుల్గానే రాస్తున్నానండి. డేట్ ఆఫ్ బర్త్ అంటే 5 అంటే రోజు, అండ్ ప్లస్ ఇక్కడ 11 కాబట్టి 1 + 1 రాయాలండి, 2 రాయకూడదు. ఇక్కడ వచ్చేసి ఈ ఇయర్ రాయాలండి, 2024. ఇక్కడ మీ డేట్ ఆఫ్ ఇయర్ రాయకూడదు, ఈ 2024 రాయాలి ఈ ప్లేస్లో, ఎందుకంటే ఇది destiney numbers తెలుసుకోవడానికి. ఈ 5 ప్లస్ చేసి 1 + 1 2 ప్లస్ మళ్ళీ ఈ 2024 టోటల్ చేయాలండి. అవి ఎంత వచ్చిందో టోటల్గా 8 వచ్చింది. అంటే ఈ ఇయర్లో 8 నెంబర్తో కొంతమందికి పాజిటివ్గా ఉంటుంది, కొంతమంది నెగిటివ్గా ఉంటుంది లైఫ్. ఇప్పుడు మీ destiney number మీ లైఫ్లో ఎలా ఉండబోతుందో మీరు తెలుసుకోవచ్చు. ఇక్కడ 5 + 2 = 7 ప్లస్ ఈ టోటల్ అంటే ఈ 2024 టోటల్ చేసిన 8 కూడా కలపాలి. ఈ 7 + 8 = 15. మళ్ళీ ఈ 15 1 + 5 చేసి మళ్ళీ is equal చేసి ఇక్కడ 6 వస్తుంది. అంటే ఇక్కడ destiney number 6గా పరిగణించాలి. మీకు అర్థమైందే అనుకుంటున్నానండి. అంటే ఈ 2024లో మీ destiney number ఏంటో తెలుసుకోవచ్చు. ప్రతి ఇయర్ ఇలా మీరు తెలుసుకోవచ్చండి. అంటే ఇక్కడ ఇయర్ మారుతుంది కానీ మీ డేట్ ఆఫ్ బర్త్ ఇలా మీరు calculation అయితే చేసుకోవచ్చు. ఇక్కడైతే మీ డేట్ ఆఫ్ బర్త్ రాయాలండి. ఇది ఎగ్జాంపుల్గా రాసింది, మీకు అర్థం అవ్వడానికి ఇక్కడ రాయడం అయితే జరిగింది. ఈ 5 అండ్ ఇక్కడ 11 నెల కాబట్టి 1 + 1 రాయడం అయితే జరిగింది. మళ్ళీ ప్లస్ చేసి ఇక్కడ మీ డేట్ ఆఫ్ ఇయర్ కాకుండా ఈ ఇయర్ రాయడం అయితే జరిగింది. ఇది 2024.
అండ్ అలానే ఇలా మళ్ళీ ఇక్కడ టోటల్ అయితే చేయాలండి. 7 + 8 15, 1 + 6 ఇది destiney number అనమాట. ఈ ఇయర్లో destiney number వచ్చేసి 6 వచ్చింది. ఇప్పుడు మనం ఇక్కడ మీ డేట్ ఆఫ్ ఇయర్ క్యాలిక్యులేట్ చేద్దాం, ఎందుకంటే ఇది మీ lucky number ఏంటో తెలిసేలా చేస్తుంది. 1 + 9 + 9 + 0 is equal to, అంటే ఇదంతా టోటల్ చేయాలండి. టోటల్ చేసినప్పుడు 19 వస్తుంది. అలానే మళ్ళీ 19 కాకుండా 1 + 9 is equal to 10 వస్తుంది. ఈ 10కి అండ్ ఈ destiney number మైనస్ చేయాలి. మైనస్ చేసినప్పుడు 4 వస్తుంది. ఇది లక్కీ నెంబర్గా పరిగణించాలి. ఈ 2024లో మీ destiney number వచ్చేసి 6 అండ్ lucky number వచ్చేసి 4 అన్నట్టు. అంటే మీది కదండి, మీరు క్యాల్కులేషన్ చేసుకోవాలి మీ డేట్ ఆఫ్ బర్త్ తోటి. ఇలా క్యాల్కులేషన్ చేసుకుంటే మీ destiney number అలానే మీ lucky number ఏంటో మీరు తెలుసుకోవచ్చు. ఎప్పుడు కూడా చాలామంది అంటారు lucky number ఇదని, ఇయర్ ఇయర్ మారుతూ ఉంటుందండి. ఇలా క్యాల్కులేషన్ చేసుకుంటే మీకు మీ destiney number అలానే lucky number అన్నది ఇయర్కి ఆ ఇయర్ తెలుసుకోవచ్చు. నెక్స్ట్ రీడింగ్లో మీకు destiney number అలానే lucky number రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. అంటే ప్రతి ఒక్కరికి మీ destiney number అలానే మీ lucky number తెలుసుకుంటారు కాబట్టి అక్కడ ఏ నెంబర్కి ఎలా ఉంటుంది అండ్ ఎవరి లక్కీ నెంబర్లో ఎలాంటి లక్ రాబోతుంది, దీనికి సంబంధించి అయితే రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీకు ఎగ్జాంపుల్గా ఇలా క్యాల్కులేషన్ చేయడం అయితే జరిగింది.